హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టీమ్ ఇండియా టాప్ ప్లేయర్ కి విషాదం, ICUలో పరిస్థితి విషమం, తీవ్ర టెన్షన్లో ఫ్యాన్స్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఏం జరిగింది అంటే, కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా భారత్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్ అయితే తొలి మ్యాచ్ జరుగుతుంది. అయితే రెండో రోజు టీమిండియా తొలి ఇన్నింగ్స్లోని కెప్టెన్ శుభ్మన్ గిల్ మెడ నొప్పి కారణంగా రిటైర్డ్ మార్క్ వెనుతిరిగి విషయం అందరికీ తెలిసిందే. అది తీవ్రం కావడంతో గిల్ను అంబులెన్స్లోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే అతడు ప్రస్తుతం ICUలో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తుంది. మెడ కండరాలు పట్టేయడంతో బ్యాటింగ్ సందర్భంగా గిల్ తీవ్ర ఇబ్బంది అయితే పడ్డాడు. కేవలం మూడే బంతులు ఎదుర్కొని నాలుగు పరుగులు చేశాడు. మెడ పట్టేయడంతో మైదానాన్ని వీడాడు. అయితే గిల్ ప్రస్తుతం కోల్కతాలోని వుడ్స్ ల్యాండ్స్ ఆసుపత్రిలో అయితే ICUలోని ఉన్నట్లుగా తెలుస్తుంది. మెడకు సర్వైకల్ కాలర్తో స్ట్రెచ్చర్ పైన తీసుకువెళ్లడంతో ఆయనకు ఇంజురీ అయితే అయింది. అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా. ఉన్నట్టుండి కెప్టెన్ గిల్ మైదానాన్ని వీడడంతో అభిమానులు కూడా తీవ్ర ఆందోళనకు అయితే చెందారు. ఈ విషయం పైన బీసీసీఐ ఇప్పటికే స్పందించిన విషయం తెలిసిందే. మెడ పట్టేయడంతో ఆసుపత్రికి తరలించామని, అలాగే బీసీసీఐ మెడికల్ టీం అందరి అతన్ని పర్యవేక్షిస్తుందని తెలిపారు. మరోవైపు టీమిండియా బౌలింగ్ కోచ్ కూడా గిల్ గాయం పైన మాట్లాడాడు. నిద్రలేమి వల్లే మెడ కండరాలు పట్టేశాయని, గిల్ త్వరలోనే రికవరీ అవుతాడని తెలిపాడు. కాగా ఈ తీవ్ర గాయంతో గిల్ కోల్కతా టెస్టుకు దూరమయ్యే అవకాశం అయితే లేకపోలేదు. అయితే ఈ విషయంపైనే అందరూ కూడా తీవ్ర టెన్షన్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.